గుంటూరు జిల్లాలో పిపిపి విధానాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ నేతలు ధర్నా చేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వెంటనే విరమించుకోవాలని నిరసన తెలిపారు. ప్రభుత్వ భూములు, విలువైన భవనాలను పిపిపి విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడం అన్యాయమని నినాదాలు చేశారు.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల PPP విధానానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టింది. మెడికల్ కాలేజీలు ఎక్కడైతే ఈ PPP పేరుతో ప్రైవేటు వాళ్ళకి కట్టబెడుతున్నారో అన్ని చోట్ల కాలేజీల దగ్గర ఆందోళన చేస్తున్నాం. అలా కాలేజీలు లేని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఆందోళన చేస్తున్నాం. ఈ మూడు పీల పేరుతో ప్రభుత్వ ఆస్తుల్ని, వందలాది ఎకరాలని, ప్రభుత్వ పెట్టుబడిని ప్రైవేటు మేనేజ్మెంట్కి ఇవ్వటం ప్రైవేటీకరణ తప్ప పేరు ప్రభుత్వమైన అది ప్రభుత్వానిది కాదు. మీరు కావాలంటే ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఎన్నైనా ఇచ్చుకోండి, కానీ ప్రభుత్వ భూముల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల పేరుతో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అవసరమైన ప్రభుత్వ ఆస్తుల్ని, భూముల్ని, ధనాన్ని, పర్మిషన్ని ఇచ్చి దాంట్లో ప్రైవేట్ వాళ్ళకి పెత్తనం ఇవ్వటం సూత్రబద్ధంగా శుద్ధ తప్పు. ఇది ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి పార్టీలకి, ప్రభుత్వానికి దారుణమైన నష్టం, ప్రజల నుండి ఐసోలేట్ అవ్వడానికి దారితీస్తుంది. గత ఎన్నికల ముందు కూటమి నేతలైన చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ one nought seven, one nought eight జీవోలని రద్దు చేసి అన్ని సీట్లు కూడా న్యాయబద్ధంగా ఇస్తామని చెప్పారు. కానీ ఆ రెండు జీవోల్ని రద్దు చేయకపోగా ఐదు వందల తొంభై పేరుతో ఈ త్రిపుల్ పిని తీసుకొచ్చారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ విద్యని, వైద్యాన్ని ప్రైవేటీకరణకు పూర్తి వ్యతిరేకం. ఇవాళ కాలేజీలో మామూలు విద్య ఎనభై శాతం కార్పొరేట్ హౌసుల చేతుల్లో ఉన్నాయి. మెడికల్ వైద్య విద్యను కూడా కార్పొరేట్ వాళ్ళ చేతుల్లో పెడితే రిజర్వేషన్లు పోతాయి, ఉద్యోగ అవకాశాలు పోతాయి, పేదల వైద్య సదుపాయాలు దెబ్బతింటాయి. అందువల్ల ఎదుటి పార్టీని విమర్శించేటప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరేం చెప్పారో అధికార పక్షంలో దాన్ని అమలు జరపాలి. అమలు జరపకపోతే మీ గొయ్యి మీరు తీసుకున్నట్టు అవుతుందని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఐదు వందల తొంభైని విత్డ్రా చేసుకొని one nought eight, one nought సెవెన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.